నమస్కారం అండి, త్రిజగద్గురు పీఠం నుంచి మాట్లాడుతున్నాను. నన్ను నాగప్రతిష్ఠ కార్యక్రమానికి సంప్రదించే భక్తులందరూ అడిగేది ఒకటే, కార్యక్రమం ఎన్నింటికి మొదలవుతుంది, ఎన్నింటికి చివరవుతుంది అని. తెల్లారుజామున ఐదు గంటల దగ్గర నుంచి ఒక్కో రోజున నాలుగు గంటలకు కూడా కార్యక్రమం మొదలు పెట్టడం జరుగుతుంది. ఆ రోజు పరిస్థితిని బట్టి భక్తుల యొక్క అభిప్రాయాన్ని, మా అభిప్రాయాన్ని తీసుకుని ఇక్కడ ఒక టైం టేబుల్ అనేది ఉంటుంది. దాని ప్రకారంగా ఇక్కడ కార్యక్రమాలు అనేవి చేయటం జరుగుతుంది. కాబట్టి ఈ సమయాన్ని కేటాయించుకుని భక్తులు రావాలి. అంటే తెల్లవారుజామున ఐదింటికి కానీ నాలుగు గంటలకు కానీ, సాయంత్రం మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటల దాకా టైం కేటాయించుకుని రావాలి. మీకు యథావిధి కార్యక్రమం చేస్తాము. ఎవరైనా రాగానే కార్యక్రమం ఎన్నింటికి మొదలు పెడతారు, ఎన్నింటికి అయిపోతుందని అడుగుతూ ఉంటారు. ఇట్లా అడగద్దండి, మీకు మంచి కార్యక్రమం చేస్తాము. మీరందరూ అడగాల్సింది ఒకటే, అమ్మ కార్యక్రమం మాకు మంచి కార్యక్రమం చేసి పెట్టండి, మాకు హడావిడేమి లేదు, నిదానంగా మాకు మంచి కార్యక్రమం చేసి పెట్టండి అని అడగండి. మీరు అట్లా అడగటం వల్ల మాకు కూడా ఉత్సాహం వస్తుంది. మీకు ఒక మంచి అద్భుతమైన కార్యక్రమం చేయాలని మేము అనుకుంటాము. యథావిధి కార్యక్రమం ఉంటుంది. ఈ షెడ్యూల్ అనేది ఆ రోజున ఏదన్నా పరవడి రోజులు ఉంటే కనుక మనం సాయంత్రం ఐదు గంటల దాకా టైం పట్టేది ఉంటుంది. ఒక్కోసారి తెల్లారుజామున నాలుగు గంటలకే కార్యక్రమం మొదలు పెట్టుకుంటాము. ఇది ముందుగానే మీకు తెలియజేస్తాం. కాబట్టి ఈ సూచనలందరి మీరు గమనించుకోవాలి. భక్తులు ఇక్కడికి వచ్చేటప్పుడు తప్పకుండా మీరు మగవాళ్ళైతే తెల్ల పంచా కండువా తెచ్చుకోవాలి కట్టుకోవటానికి, ప్యాంటు షర్టు ఎలా ఉండదు. ఆడవాళ్ళు చీరైనా కట్టుకుంటే సాంప్రదాయంగా ఉంటుంది. చీర కట్టుకుని రావటం అనేది మంచి పద్ధతి. తర్వాత ఇక్కడ ప్రసాద వితరణ అనేది మీకు మధ్యాహ్నము పీఠంలో అనుకూల పరిస్థితులు బట్టి మీకు ఇక్కడ ప్రసాద వితరణ కూడా ఉంటుంది. మధ్యాహ్నం పూట మీకు ఎటువంటి ఇబ్బంది కలగదు. ఆ సమయానుకూలంగా మనం అందరం కలుపుకుని, మీరు ఇక్కడ పీఠం కూడా అందరం కలుపుకుని నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకుందాము. మీరు కోరుకోవాల్సింది ఒకటే, మాకు మంచి కార్యక్రమం కావాలి, యథావిధి కార్యక్రమం కావాలి, మంచిగా చెయ్యాలి అని. దానికి పూర్తి సహకారం నాది ఉంటుంది. కాబట్టి నాకు కూడా మీరు సహకరించండి. ప్రతి ఒక్కళ్ళు అడిగే సమాధానానికి ఈ వీడియో నేను పెడతాను, దీనికి అనుకూలంగానే రండి. ఆదిలోనే హంసపాద అన్నట్టు ఏమండి కార్యక్రమం ఎన్ని గంటలకు అయిపోతుంది అని మటుకు అడగొద్దు. మంచి కార్యక్రమం చేసి పెట్టండి అమ్మా అని అడగద్దు, సరేనా?